Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం ఆగజానన మహనిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శక్తి మహాశక్తి మహాకాళి మహాసరస్వతి నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మే నెలంతా ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో రాసుల వారికి మనం ముందుగా గోచార రీత్యా తెలుసుకుందాం. గోచార రీత్యా ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు, మే నెల మాస ఫలితాలు ఏ విధముగా ఉన్నాయి, మనము ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితంలో ఉన్న స్థితి కన్నా మంచి అభివృద్ధి ఏర్పడుతుంది, మనం ఆర్థిక పరంగా ఏ విధంగా ఎదగగలుగుతాం, మన కష్టాలన్నీ ఏ విధంగా తొలగించుకోగలుగుతాం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్రహస్థితి ఏ విధంగా ఉంది మే నెలలో అది మనం తెలుసుకుందాం. గ్రహస్థితి మే నెలలో ఏ విధముగా ఉన్నది. రవి మే నెలంతా పద్నాలుగో తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. రవి మే నెల పద్నాలుగో తారీఖు వరకు మేషరాశిలో ఉండి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి. అలాగే గురువు ఈ నెలంతా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా, మే నెల అంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ మే నెల అంతా కూడా మీన రాశిలోనే సంచరిస్తున్నాడు. కుజుడు మే నెల అంతా కూడా మీన రాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ మే నెల పదవ తారీఖు వరకు మీనరాశిలో ఉండి తదుపరి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే బుధుడు ఈ నెల పదో తారీఖు వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మే నెల అంతా కూడా కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. శని మే నెల అంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. అలాగే రాహు రాహు ఈ మే నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఈ రాహు మే నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ మే నెల అంతా కూడా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. కన్యారాశిలో సంచరిస్తున్నాడు కేతువు ఈ నెల అంతా కూడా. ఇది గ్రహస్థితి, గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనం ముందుగా మనం తెలుసుకున్నాం. తదుపరి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ మే నెలంతా ఎలా ఉంటుంది, ఏ విధముగా ఉంటుంది, వీరికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. అయితే ఈ కృత్తికా నక్షత్రము ఈ మేషరాశి వారికి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారికి, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలను మనం తెలుసుకుంటాం. ఈ మేషరాశి వారికి మొదట అశ్విని, భరణి, కృత్తిక. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారికి, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారికి, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. అలాగే మీ పేరులో మొదటి అక్షరము చూచే చోళ, లీలు లేలో ఆ అనే అక్షరాలు మీ పేరులో మొదటి అక్షరముగా కలవారు కూడా ఈ మేషరాశి ఫలితాలను చూసుకుంటే తప్పకుండా ఈ మేషరాశి ఫలితాలు మీకు వర్తిస్తాయి. ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది. గ్రహస్థితి ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంది. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా ముందుకు సాగిపోతాయి. ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి కూడా బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి ఈ నెలలో.
ప్రేమికుల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. వీరు కుటుంబ సభ్యులకు వీరి ప్రేమ గురించి తెలియపరిచి వివాహ ప్రయత్నాలు కూడా చేసుకోవడం జరుగుతుంది. కుటుంబంలో ఆప్యాయత, అనురాగము, ప్రేమ పెరుగుతాయి. సభ్యులందరూ కూడా కుటుంబంలో ఒక మాట మీద నడిచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంటి సమస్యలు మీ తెలివితేటలతోటి మీరు పరిష్కరించుకోవడం జరుగుతుంది. మీ కుటుంబంలో మీ మాటకి అందరూ గౌరవిస్తారు, ఏకీభవిస్తారు. ఇట్టే మీరు మీ కుటుంబ కుటుంబంలో వారిని అందరినీ కూడా ఆకర్షింపబడతారు. అంటే మీ మాటకి విలువిస్తారు, మీ మాటకి గౌరవిస్తారు, మీకు అనుకున్న పనులన్నీ కూడా చేసి పెడతారు కుటుంబ సభ్యులు. కస్టమర్స్ను ఆకట్టుకునే విధంగా వ్యాపారం చేయడం వల్ల మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త వ్యక్తులుతో కొంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వ్యాపారస్తులు భాగస్వామ్యులతోటి పెట్టుబడి పెట్టి వ్యాపారాన్ని చేసినా కూడా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కొత్త కొత్త వ్యాపారాలలో. కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. కుటుంబ సభ్యుల చేత మంచి మెప్పు పొందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేస్తున్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ అనుకూలమైనటువంటి వాతావరణం మీ ఆఫీసులో ఏర్పడుతుంది. అధికారుల వలన మంచి ప్రోద్బలం ఏర్పడటం, అధికారుల వలన సహాయ సహకారాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అధికారుల వలన సహాయ సహకారాలు మీకు ఏర్పడతాయి. కుటుంబంలో ఇంకా శుభకార్యాలు పా కుటుంబంలో శుభకార్యాలు చేసుకుంటారు. కుటుంబంలో శుభకార్యాలకి తగిన విధంగా ఖర్చులు కూడా పెడతారు. బంధువులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. వ్యాపారం కోసం రుణ వ్యాపారం కోసం రుణాలు తీసుకుంటారు.
వాటిని బ్యాంక్కి లోన్లు తీసుకుంటారు. సరి అయిన సమయానికి వాటిని తీర్చుకునేటువంటి తెలివితేటలు కూడా మీకు ఉన్నాయి. గొడవలకు దూరంగా ఉంటారు ఈ మేషరాశి వారు. విద్యార్థులు చదువులో మంచి ఉత్తీర్ణతను సాధిస్తారు. స్త్రీలు వెండి, బంగారము మొదలైనటువంటి ఆభరణాలు, వస్తువులు కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉన్నాయి. మొండి బకాయిలు కూడా ఈ నెలలో వసూలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి ఈ మేషరాశి వారికి. ప్రమాదాలు కొన్ని పొంచి ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్త అవసరం. నిరుద్యోగులకు ఉద్యోగ సమస్యల నుంచి బయటపడతారు. మీరు అనుకున్న విధంగా మంచి ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబంలో పెద్దలు కొంత పుణ్యక్షేత్రాలని దర్శించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల గృహ యోగ్యత కనిపిస్తుంది. విదేశాలలో గృహాలు కొనేటువంటి యోగ్యత కూడా కనిపిస్తుంది వీరికి. సంతాన యోగం ఉంది. వైద్యులను సంప్రదించండి, తప్పక మీకు సంతాన యోగం ఏర్పడుతుంది. అప్పులు తీర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. అదే ప్రేమికుల మధ్య కొన్న గొడవలతోటి విడిపోయిన వారు కూడా ఈ మా ఈ నెలలో, ఈ మాసంలో కలుసుకోవడం జరుగుతుంది. ఒకరికొకరు అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. వ్యాపారస్తులకు మీ వ్యాపారాల్లో విస్తరింప చేయడానికి రకరకాల ప్రణాళికలు వేస్తారు. చేస్తున్న వ్యాపారం కాకుండా కొత్త కొత్త వ్యాపారాల్లో కూడా అడుగు పెట్టేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త ఎలక్ట్రిక్ వాహనాల్ని, సెల్ ఫోన్లు కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీరికి తప్పకుండా వీసాలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఎప్పటి నుంచో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి విదేశాల్లో వారికి. ఏ పని మొదలుపెట్టినా మీరు విజయాన్ని సాధిస్తారు, ముందుకు వెళతారు, ఆర్థిక పరంగా ఎదుగుతారు. గృహయోగం ఉంది, భూములు కొంటారు, ఫ్లాట్లు కొంటారు, రకరకాలైనటువంటి విల్లాస్ కూడా కొనేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వీరికి. మీకు కాని పనంటూ ఏది ఉండదు. కష్టపడి జాగ్రత్తగా మీ తెలివితేటలతో సాధించుకోగలుగుతారు. మిమ్మల్ని నమ్మిన వారిని సహాయం చేస్తారు. మిమ్మల్ని నమ్మిన వారికి తప్పకుండా సహాయం చేస్తారు. కష్టాలను మీ తెలివితేటలతోటి తీర్చుకోగలుగుతారు. పిల్లలకి పిల్లలకి మీకు మధ్య మంచి రిలేషన్షిప్ ఏర్పడుతుంది. స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి. స్త్రీలకు కుటుంబంలో మంచి గౌరవం పొందేటువంటి సూచనలు ఉన్నాయి. స్త్రీలకి వ్యాపారంలో కూడా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దుబారా ఖర్చులు కొంచెం అధికంగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. వినాయకుడికి గరికతోటి వినాయకుడికి పూజ చేసుకోండి బుధవారం పూట చవితి నాడు. అలాగే ఇరవై ఒక్క ఉండ్రాయి నైవేద్యం పెట్టుకోండి. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే శివుడికి పంచామృతాలతోటి అభిషేకం చేసుకోండి సోమవారం పూట. తప్పకుండా మీకున్నటువంటి గ్రహదోషాలన్నీ తొలగిపోయి ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా అన్ని విధాలుగా మీరు అభివృద్ధిలోకి వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు.